అమ్మా అయ్యా అందరూ మీరు ఆలోచించండి, పిల్లల బడికి పంపండి, అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు రారండి, వారి భవితను మార్చండి. అమ్మా అయ్యా అందరూ మీరు ఆలోచించండి, పిల్లల బడికి పంపండి, అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు రారండి, వారి భవితను మార్చండి. చిన్న పిల్లలు పట్టుకోవాలని పెద్ద పిల్లను బడి మాన్పించి, మేకల గొర్రెల కాపల కొరకు నడిపి కొడుకును చదువునది. ఆడపిల్లకు చదివెందుకని తల్లితో తోడు పనికి పంపి సంసారానికి సాయపడుతని పెద్ద కొడుకును చదువునది. పిల్లల శ్రమపై ఆధారపడి మంచిది కాదండి, ఎంతో అవమానమండి. జీవితమంతా అంధకారంలో గడిపేయాలండి. అమ్మా అయ్యా అందరూ మీరు ఆలోచించండి, పిల్లల బడికి పంపండి, అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు ఆలోచించండి. పిల్లల బడికి పంపండి, అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు రారండి, వారి భవితను మార్చండి. ఎన్నో ఏళ్ళు కాలము లేక బావులు చెరువులు ఎండిపోయెను, బతకడానికి మార్గము లేక అప్పులు తెచ్చి బోరులు వేసి, కొందరికేమో నీళ్లు వచ్చే, కొందరికేమో తుమ్మె వచ్చే, అప్పులు ఎక్కువ పెరిగిపోయెను, పంటలు ఏమీ పండకపోయెను. ఎన్నో బాధలకైనా వచ్చి చదువు పంపండి, పిల్లల తెలివిని పెంచండి, గౌరవమైన జీవిత మార్గం చూపించాలండి, వారిని ప్రేమించాలండి. అమ్మా అయ్యా అందరూ మీరు ఆలోచించండి, పిల్లల బడికి పంపండి, అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు రారండి, వారి భవితను మార్చండి. అమ్మా అయ్యా అందరూ మీరు ఆలోచించండి, పిల్లల బడికి పంపండి, అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు రారండి, వారి భవితను మార్చండి. అక్షర జ్ఞానం అవసరమెరిగి ముందుకు రారండి, వారి భవితను మార్చండి, వారి భవితను మార్చండి, వారి భవితను మార్చండి, వారి.